Hello guys, welcome back to U G Academy. నా పేరు గణేష్ కుమార్. సో యూజీ అకాడమీ నిర్వహిస్తున్నటువంటి టెక్స్ట్ బుక్ వైస్ టెస్ట్ సిరీస్ మీ అందరికీ స్వాగతం. సో దీనిలో భాగంగా మనం దాదాపు ఇరవై గ్రాండ్ టెస్ట్లు అనేవి నిర్వహించడం జరుగుతుంది. I mean text book wise test series. So ఈ గ్రాండ్ టెస్ట్లు అనేవి లేదా ఈ టెక్స్ట్ బుక్ వైజ్ సిరీస్ అనేది అనే దాంట్లో మనం ఇప్పుడు ఒక ఐదు టెస్ట్లు అనేది మీకు అదనంగా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు అంటే కంటెంట్ అనేది కీ రోల్ కాబట్టి కంటెంట్లో ఏ చిన్న పార్ట్ను కూడా వదలకూడదు. ఈ సిరీస్ని విజయవంతంగా కంప్లీట్ చేయాలంటే చిన్న వెలితి కూడా ఉండకూడదని చెప్పి ఈ ఐదు టెస్టులు కూడా అదనంగా మీకు కలిపి ఇవ్వబోతున్నాం. అంటే దాదాపు ఇరవై ఐదు టెస్టులు చూసుకుంటే దాదాపు ఇరవై ఐదు టెస్టులు అంటే ఇరవై ఐదు టెస్టులు into hundred marks. Each test అనేది హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. అంటే రెండు వేల ఐదు వందలు questions, very important text book wise questions, two thousand eighteen D S C toppers చే తయారు చేయబడిన క్వశ్చన్స్, ఈచ్ క్వశ్చన్ లో ఫోర్ బిట్స్ కవర్ అయ్యే క్వశ్చన్స్. ఇలాంటి క్వశ్చన్స్ అనేవి మీకు కేవలం నాలుగు వందల రూపాయలకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. I mean three ninety nine rupees. So ఈ రకంగా లెక్క పెడితే మీరు two thousand five hundred by three ninety nine వేసుకుంటే six bits per one rupee. చూసారా, ఒక్క రూపాయికే మీకు ఆరు quality qualified important text book wise questions వస్తున్నాయి. కంటెంట్ చాలా కీ రోల్ పోషిస్తుంది. మీ ప్రిపరేషన్ని ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేది ఒక ట్రాక్ లో ఉంచుతుంది. మీకు ఒక క్లారిటీ ఉంటుంది, ఏం చదువుతున్నామో అనేది ఒక క్లారిటీ ఉంటుంది. సో టెక్స్ట్ బుక్ వైజ్ అన్ని టెక్స్ట్ బుక్లు చదవడం ద్వారా, అన్ని text book wise test series రాయడం ద్వారా మీకు ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. ఎప్పుడైతే మన కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుందో మనం కంపల్సరీ ఎగ్జామ్ అనేది మంచి అటెంప్ట్ ఇవ్వగలుగుతాం. మన కాన్ఫిడెన్స్ లేకపోతే మంచి అటెంప్ట్ ఇవ్వలేం. మన కాన్ఫిడెన్స్ ఉంటే అటెంప్ట్ అనేది సక్రమంగా విజయవంతంగా పూర్తి చేయగలుగుతాం. అలాగే మార్క్ మిస్ కాకూడదు, ఇది ఇంపార్టెంట్. మార్క్స్ మిస్ కాకూడదు. ఎందుకు మార్క్స్ మిస్ కాకూడదు అంటే మీరు ఎగ్జామ్లో మెథడాలజీ దగ్గర తడబడవచ్చు, లేదా సైకాలజీ దగ్గర తడబడవచ్చు, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ తడబడవచ్చు. బట్ మీరు ఇక్కడ కంటెంట్లో ఎప్పుడు తడబడకూడదు. ఎందుకంటే కంటెంట్ అనేది విత్ ఇన్ ఏ బౌండరీలో ఉండే ఎగ్జామ్. టెక్స్ట్ బుక్లన్నీ మన ముందే ఉన్నాయి, అందులో క్వశ్చన్స్ ఇస్తాడు. సో మనం మిస్ అవ్వకూడదు, మన ముందు ఉన్నది దాని నుండి ఎందుకు మార్క్ మిస్ పెట్టాలి? కాబట్టి కంటెంట్లో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంటేజ్ మీ మార్కు కరెక్ట్గా ఉండాలి. మెథడాలజీలో లేదా అక్కడక్కడ ఏదో తడబడినా సరే మనకు ఉద్యోగం రావాలంటే కంటెంట్లో మార్క్ అనేది మిస్ అవ్వకూడదు. దీనిలో భాగంగా చూసుకుంటే మనకు ఐదు గ్రాండ్ అంటే ఐదు టెస్ట్ టెస్ట్ అని ఇంక్రీజ్ చేసాం కదా. ఏంటి ఆ టెస్ట్లు అంటే అంటే మేము ఆరు నుంచి పది వరకు షెడ్యూల్ ఇచ్చాం. ఈ షెడ్యూల్ ప్రకారం ఆరు నుంచి పది పూర్తి చేస్తాం. బట్ త్రీ ఫోర్ ఫైవ్ అనేది కూడా ఇంపార్టెంట్ కదా. ఒక ఫైవ్ క్వశ్చన్స్ రావచ్చు, త్రీ క్వశ్చన్స్ లేదా టూ క్వశ్చన్స్ రావచ్చు. ఎగ్జామ్ లో వన్ క్వశ్చన్ కూడా మన యొక్క విజయాన్ని తారుమారు చేయగలదు. కాబట్టి త్రీ ఫోర్ ఫైవ్ కూడా యాడ్ చేస్తూ మీకు కంటెంట్ లో పరిపూర్ణంగా టెస్ట్ సిరీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో దాదాపు షెడ్యూల్ ప్రకటించినప్పటికీ మీ యొక్క శ్రేయస్సు కోసం మరొక ఐదు టెస్టులు అనేవి ఇంక్రీజ్ చేసాం. ఇరవై నుంచి ఇరవై ఐదు టెస్ట్ టెస్ట్ చూసారా, ఇరవై ఐదు టెస్ట్. సో ఇరవై ఐదు టెస్టులు అంటే ఇప్పుడు ఇంక్రీజ్ అయిన టెస్టులు ఏమంటే త్రీ ఫోర్ ఫైవ్ తెలుగు ఒక exam, three four five English ఒక ఎగ్జామ్, త్రీ ఫోర్ ఫైవ్ మ్యాథ్స్ ఒక ఎగ్జామ్, అలాగే చూసుకుంటే త్రీ ఫోర్ ఫైవ్ ఈవీఎస్ ఒక ఎగ్జామ్. సో నాలుగు exams plus sixth and seventh అనేది ఇంతకు ముందు మనం ఈ రెండింటిని కలిపి ఎగ్జామ్గా నిర్వహించడం అయితే జరిగింది. బట్ అంటే ప్లాన్ చేయడం జరిగింది. ఇప్పుడు సిక్స్త్ ఒక ఎగ్జామ్, సెవెంత్ ఒక ఎగ్జామ్. మ్యాథ్స్లో మార్క్ మిస్ అవ్వకూడదు, కంటెంట్లో మిస్ అవ్వకూడదు. సో ఈ రకంగా డిజైన్ చేయబడినటువంటి గ్రాండ్ టెస్ట్లు వెరీ క్వాలిఫైడ్ టూ థౌజండ్ ఎయిటీన్లో top twenty rankers and toppers తయారు చేయబడ్డాయి. ఈచ్ క్వశ్చన్ మీకు నేను ఓపెన్ ఛాలెంజ్ చేశాను. ఏంటి నా ఓపెన్ ఛాలెంజ్? మీకు కానీ టెస్ట్ సిరీస్ నచ్చకపోతే మీ డబ్బులు మీకు వాపస్ చేసే బాధ్యత నాది. ఇది ఓపెన్ ఛాలెంజ్. అభ్యర్థికి యూస్ఫుల్ అవ్వాలి. రాష్ట్రంలో ఎక్కడ లేవు మంచి టెస్ట్ సిరీస్, ఎక్కడ లేదు, ఏదో అడపదడప బిట్లు ఇచ్చేస్తున్నారు. బట్ ఒక డిఎస్సి స్టాండర్డ్ రెండు క్వశ్చన్స్ రావాలనే ఉద్దేశంతో ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేది ప్లాన్ చేయడం జరిగింది. సో సీరియస్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు అందరూ ఈ యొక్క టెస్ట్ సిరీస్ యూజ్ చేసుకోండి. ఎవ్రీ టూ డేస్ మీకు అంటే I mean gap ఉంటుంది, థర్డ్ డే ఎగ్జామ్ ఉంటుంది. ఈ టూ డేస్లో దాదాపు మ్యాక్సిమం టైం కేటాయించుకొని ఏదైతే ఎగ్జామ్ ఉందో ఆ టెక్స్ట్ బుక్ చదవండి, వెంటనే ఎగ్జామ్ రాయండి. ఎగ్జామ్లో రాసిన లోటుపాట్లు మీకు పేజీ నెంబర్తో సహా క్వశ్చన్ ఉంటుంది. ఇది ఒకటి ఇంపార్టెంట్ నోట్. క్వశ్చన్లో పేజీ నెంబర్ కూడా ఇస్తాం. సో ఎక్కడ మీరు రాంగ్ చేస్తారో పేజీ నెంబర్కి ఈజీగా చూసుకోవచ్చు. సో ఈ రకమైన టెస్ట్ సిరీస్ యూస్ఫుల్ చేసుకోండి, మీకు మంచిగా యూజ్ అవుతాయి. యూజ్ అవ్వాలనే ఉద్దేశంతో తయారు చేయబడ్డాయి. Okay, thank you very much. Signing off, good bye.